గురువుగారి ఆత్మకథ మొదటి అధ్యాయం. ఈ జీవనయాత్ర సమగ్ర అధ్యయనం అవసరం. ఈ అధ్యాయంలో ఆత్మకథను ఎందుకు చదవాలి, చదివితే కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎలాంటి వారికి ఎవరికి ఇది లాభాన్నిస్తుంది అనే విషయాలను గురువుగారు వివరించారు. వాటి గురించి కొంచెం విపులంగా తెలుసుకుందాం. మంచిలో కానీ చెడులో కానీ ఒక వ్యక్తిని గురించిన అవగాహన ఏర్పరచుకోవాలి అంటే అతని జీవితంతో జతపడి ఉన్న సంఘటనలు కూడా తెలుసుకోవాలి అని గురువుగారు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ జీవితం ఎలాంటిది, ఆ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరిగాయి, ఆ సంఘటనలకు వారు ఏ విధంగా ప్రతిస్పందించారు, దీనిని బట్టి ఒక వ్యక్తి మంచి చెడు అనేది పూర్తిగా మనం అర్థం చేసుకోవాలే కానీ ఊరికే ఒక మనిషిని చూసి వెంటనే మంచి చెడు అని అంచనా వేయకూడదు అని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకునేది గురువుగారి ఆత్మకథ. గురువుగారు నేనే స్వయంగా ఇది రాసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే ఇతరులు నా గురించి చెప్పినప్పుడు, నా జీవిత చరిత్ర గురించి చెప్పినప్పుడు దానిలో ఏదైనా అసత్యాలు ఉండి ఉండవచ్చు, అందుకోసమని ఇక్కడ చెప్తూ ఉన్నారు. సాధారణంగా ఎవరి గురించైనా తెలుసుకోవడానికి, వేరే వారి జీవితాన్ని గురించి తెలుసుకోవడానికి అందరూ కుతూహలపడుతూ ఉంటాము. కానీ ఎలాంటి వాళ్ళ జీవితాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాము? మనం చదివే ఆత్మకథ అంటే ఒక ఆదర్శప్రాయమైన అనుభవం కలిగిన, మనకు ఒక మంచి మార్గాన్ని చూపించే గురువుది అయినప్పుడు మనకు అదొక అనుభవంలాగా, జీవిత పాఠంలాగా ఉంటుంది, చూసి నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి, ఆ మార్గంలో నడవడానికి. ఇక్కడ గురువుగారు అదే చెప్తున్నారు. మీకు ఆహ్లాదకరంగా, అనుభవపూర్వకంగా అనుభవాన్ని ప్రదానం చేసేదిగా ఈ ఆత్మకథ ఉంటుంది అని. ఇంకా గురువుగారు ఏం చెప్తున్నారంటే, నేను చేసే కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సామాన్యంగా అందుబాటులో ఉండేవే, అంతేకాని ఏ చమత్కారాలు అంటే జనానికి ఏ విధంగా ఉంటుంది అంటే, ఈయన ఒక సిద్ధపురుషుడు, మహాత్ముడు అనగానే లోపల ఈ ఆత్మకథలో ఈయన చెప్పేవి ఆయన చేసిన మాయల గురించో, మంత్రాల గురించో, మహిమల గురించో ఏదో ఉంటుందేమో అని ఒక ఆసక్తి, ఒక క్యూరియాసిటీ అనేది ఉంటుంది. కాకపోతే నా జీవితం ఎలా ఉంటుంది అంటే చాలా సర్వసాధారణంగా నేను ఏదైతే చేశానో అది మిగతా అందరూ కూడా అనుభవపూర్వకంగా అనుభవించేలాగా, వాళ్ళు కూడా అలాగ చేసేలాగా ఉంటుంది. అంతేకాని చాలా విపరీతమైన మీరు అనుకునేలాగా సిద్ధపురుషుల నుంచి ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారో అలాంటి మహిమలు మంత్రాలు అయితే ఉండవు అని గురువుగారు క్లారిటీగా చెప్తూ ఉన్నారు. నేను జీవించి ఉండగా నా జీవితంలో జరిగిన మహత్యాలు, మహిమలు ఇవి ఏమీ కూడా ఎవరికీ తెలియబడవు, తెలియచేయను అని గురువుగారు ఇక్కడ చెప్పారు.
ఎందుకంటే చాలామంది సిద్ధపురుషులు అని తెలియగానే వాళ్ళు లాభాన్ని ఆశించి అక్కడికి గురువుల దగ్గరకు చేరుతారు, వరాలు పొందాలి అని చూస్తారు. కాబట్టి గురువుగారు ముందే చెప్తూ ఉన్నారు, మా జీవనచర్య యొక్క తత్వం ఏదైతే ఉందో దానిని అవగాహన చేసుకోవాలి మీరు. అంతేకాకుండా అలౌకికమైన విలక్షణతను అన్వేషించాలి. అంటే లౌకికంలో పడి ఎంతసేపటికి వీటినే కాకుండా అలౌకిక జీవితం ఏదైతే ఉందో దానిని అన్వేషించే వారికి మా జీవిత చరిత్ర అనేది ఒక దిశను చూపిస్తుంది, ఒక నూతన దిశను చూపిస్తుంది అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక విజ్ఞానం యొక్క వాస్తవ స్వరూపం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడానికి నా ఆత్మకథ ఉపయోగపడుతుంది. అంతేగాని మీరు కుతూహలం రేకెత్తించేలాగా లేకుంటే అతిశయోక్తిలో ఆహా ఓహో వావ్ అనే వండర్సు ఇలాంటివన్నీ చూడాలి అనుకుంటే కాదు. భ్రాంతిలో భ్రమలో పడితే నిరాశ మాత్రమే మిగులుతుంది, శ్రద్ధను కూడా కోల్పోతారు. ఇదంతా మోసపూరితంగా ఉంటుంది. కాబట్టి మామూలుగానే ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి వాటికన్నిటికీ దూరంగా నేను వాస్తవాన్ని మీకు తెలియజేసేలాగా జీవించాను, నా జీవిత కథను చెప్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు ఇక్కడ గురువుగారు. ఆధ్యాత్మికత అంటే చాలామంది పూజ, వ్రతమో లేకుంటే ఏ విగ్రహ పూజతోనో సరిపెట్టుకుంటారు. అది క్రమంగా ఒక అలవాటులాగా మార్చేసుకుంటారు. అది ఎలా అంటే ఒక డ్యూటీలాగా చేస్తారు. అంతేగాని దానిలో ఒక ప్రేమ లేదంటే తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి అనే ఒక అన్వేషణ అనేది లేకుండా పోతుంది. దానితో నిదానంగా మనం చేసే ఆ పూజలో కానివ్వండి, దీనిలో ఒక ఆనందమో ఒక ఉత్సాహం అనేది లేకుండా ఏదో రోజు చేస్తున్నాము అనే ఒక డ్యూటీలాగా చేస్తున్నాము అనే ఒక మామూలైన అంటే మొక్కుబడి వ్యవహారంలాగా ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాం అన్నట్లుగా. అలా కాకుండా ఇక్కడ గురువుగారు చెప్పేది ఏంటి అంటే, ఆధ్యాత్మికతలో ఉన్నతి పొందే ఒక జిజ్ఞాసువుల్లాగా మారండి. అలాంటి జిజ్ఞాసువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నా ఆత్మకథ అనేది ఒక దీపస్తంభంలాగా పనిచేస్తుంది అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. ఆ దీపస్తంభం వెలుగు ఎలా ఉంటుంది అంటే, ఒక మేధావి అయిన యథార్థవాది చేపట్టిన కార్య పద్ధతి ఇది అంటూ ఉన్నారు. అంటే మోసం అనేది అలాగే దాచిపెట్టేది ఏమీ ఉండదు. అసఫలత అంటే సక్సెస్ లేకపోవడం అనేది లాంఛనంగా కూడా కనిపించదు అని. మామూలుగా మనము ఉపాసన చేసేటప్పుడు కానివ్వండి, లేదంటే ఏదైనా స్తోత్రాలు ఇలాంటివి చదివినప్పుడు దాంట్లో ఈ శుభ పరిణామాలు జరుగుతాయి, ఈ సత్ఫలితాలు వస్తాయి అనే ఫలశ్రుతులు అవన్నీ వింటూ ఉంటాము. కానీ అది చదివినప్పుడు, ఆ ఉపాసనలు చేసినప్పుడు ఆ రిజల్ట్ రాలేదనుకోండి, మనకు ఒక నిస్పృహ అనేది వస్తుంది, ఇదంతా నిజమా అనిపిస్తుంది. కానీ లోపం ఎక్కడ జరిగింది, మనం చదవడంలో ఏ లోపం ఉంది అంటే, చదవడంలో అంటే మన అవగాహన, మనం దానిని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, అక్కడ ఏం చె చెప్తున్నారు, మనం ఏం చేస్తున్నాము, ఆ విధంగా మనము దానిని అమలు చేశామా లేదా, ఇవన్నీ కూడా మనం చూసుకోము. కానీ సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని చూడాలి. అప్పుడే మూఢత్వం వైపు కాకుండా జ్ఞానం వైపుకు నడుస్తాము. ఇదే మనకు గురువుగారి Athamakatha మనకు తెలియచేసేది. అంటే జ్ఞానం వైపుకు నడవాలి, మూఢత్వం వైపుకు కాదు అని. కాబట్టి గురువుగారు ఇక్కడ చెప్తున్నారు, అందుకే అసఫలత అనేది లాంఛనంగా కూడా కనిపించదు. ఎందుకంటే జ్ఞానం ఎప్పుడైతే ఉదయిస్తుందో అక్కడ లేదు అనేది ఉండదు. ఫలాన్ని ఆశించడానికి దగ్గరదారులు దొడ్డుదారులు వెతుక్కోవద్దు, కష్టపడమని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. ఆ విధంగా లక్ష్యం వైపుకు సరి అయిన మార్గంలో వెళ్ళడానికి మనకు ఈ Athamakatha అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే మొదటి అధ్యాయంలోనే గురువుగారు చెప్తూ ఉన్నారు, ఇంత ప్రయాస మా వల్ల కాదు, మేం బద్ధకస్తులము, లేదంటే మాకు ఇంక విసుగు విసుగెత్తిపోయాము ఇది చేసి అని ఇలాగా నిరాశ పొందే వాళ్లకు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా తగిన మూల్యం చెల్లించందే మనకు కావాల్సింది రాదు. మీరు ఈ విధంగా నిస్పృహ చెంది బద్ధకంతో ఉంటే మీకు కావాల్సింది మీరు పొందలేరు అనేది క్లారిటీగా చెప్తూ ఉన్నారు. ఎవరైతే వివేక దృష్టిని కలిగి యథార్థవాదులుగా ఉంటారో, ఋషి పరంపరపై విశ్వాసం కలిగిన వాళ్ళు ఉంటారో, ఆత్మబల సంపన్నులై ఉంటారో, వాళ్ళు మాత్రమే ఈ సమస్త విశ్వం అంతటినీ కూడా చక్కదిద్దగలరు. వాస్తవిక స్వరూపాన్ని, ఆ విధానాన్ని ఏంటి అని తెలుసుకునే జిజ్ఞాస ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వారు వారు బాగుపడుతూ ఇతరులకు ఇతరులను కూడా బాగు చేయగలరు అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. ఎందుకంటే సరి అయిన రీతిలో సరి అయిన వ్యక్తులు సరి అయిన ప్రయోజనం కోసం కృషి చేస్తే దాని పరిణామం కూడా, దాని రిజల్ట్ కూడా సహజంగానే సరిగ్గా ఉంటుంది. ఇదే నేను అరవై మూడు సంవత్సరాలుగా ప్రతి ఒక్క సంవత్సరం ఈ ప్రయోజనం కొరకే నా జీవితం అంతా వెచ్చించబడింది అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. ఎవరైతే మంచి పరిణామాలు మాకు కావాలి అని కోరుకుంటారో వాళ్ళు సన్మార్గం వైపు నడవాలి, దాన్ని సొంతం చేసుకోవాలి అని గురువుగారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అలాంటి మార్గమైతే ఇతరులు కూడా అనుసరించడానికి సరి అయిన సరి అయిందిగా ఉంటుంది, అనుసరించదగినదిగా ఉంటుంది. అలాంటి జ్ఞాన మార్గం వైపు అంటే కోరికలు, వరాలు ఇలాంటివి కాకుండా సత్యాన్ని తెలుసుకోవాలి అనే జ్ఞాన మార్గం వైపు ఎవరైతే పయనించాలి అనే ఆలోచన సరళితో ఉంటారో వారికి నా Athamakatha చాలా సంతోషాన్ని ఇస్తుంది, సంతృప్తిని ఇస్తుంది అని గురువుగారు చెప్తున్నారు. మా కార్యకలాపాలన్నీ అతి సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా వాటి వెనుక గట్టి ప్రాతిపదిక ఉంది అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. మంచి పనిని, అందరికీ పనికి వచ్చే పనిని సాధించే సామర్థ్యం వాటికి ఉంది మా కార్యకలాపాలకి అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు.
గురువుగారి కార్యకలాపాలలో అంటే ఆయన చేసే పనులలో అంతర్దృష్టి ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక అంటే భూమిలో నాటిన విత్తనానికి నీరు పోసి ఎరువు వేసేలాగా ఉంటుంది అని. అంటే అది అందరికీ కనిపించేది కాదు, కానీ ఒక రోజుకి అది ఒక మహావృక్షం అవుతుంది. అంటే సాధకుని మనసులో ఉన్న ఆ బీజం ఏదైతే ఉందో దానిని ఒక మహావృక్షంలాగా మారే విధంగా గురువుగారి కార్యకలాపాలు కానివ్వండి, గురువుగారి యొక్క సాధన క్రమం కానివ్వండి, ఆ విధంగా మనలో ప్రాణం పోసుకుంటుంది అని గురువుగారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలా కానప్పుడు మీ పూజలు, వ్రతాలు, లేదంటే మనం చేసే సాధనలు ఏవైనా సరే ఆ ఫలాన్ని పొందనప్పుడు అవి కేవలము ఆటల్లాగానే మిగిలిపోతాయి, ఏదో క్రీడా మాత్రంగా తయారవుతాయి అన్నట్టు. కాబట్టి అలా మిగిలిపోకుండా ఉండడానికే గురువుగారు చెప్తూ ఉన్నారు, నా కార్యకలాపాలు ఆ విత్తనానికి నీరు పోస్తాయి, ఎరువు వేస్తాయి, దానిని ఆ విధంగా వదిలేయకుండా ఒక మహావృక్షంగా మారుస్తాయి అని. పూజలు, అర్చనలు, సంకీర్తనలు ఇలాంటివి చాలామందే చేస్తూ ఉంటారు. కానీ తులసీదాసు, సూరదాసు, చైతన్య మహాప్రభువు, మీరాబాయి, రామకృష్ణ పరమహంస ఇలాంటి వాళ్ళు చేసినవి ఎలా సఫలీకృతమయ్యాయి? మిగతా వారి ఎందుకు కాలేకపోయాయి? రామనామాన్ని తిరగేసి జపించిన వాల్మీకి మహర్షి కాగలిగాడు. అజామిలుడు, అంగుళీమాలుడు, గణిక, ఆమ్రపాలి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏవో కేవలం మంత్రాలను మాత్రమే ఉపదేశం పొందలేదు. వారు తమ జీవన సరళినే మార్చుకున్నారు. వారి జీవన సరళిని ఆధ్యాత్మిక సరళిలోకి సరిదిద్దుకున్నారు. కాబట్టి ఏదో మంత్రోపదేశం పొందేశాము, కొంత పూజ చేశాము, అర్చన చేసేసాము, స్తవాలను చదివేశాము, స్తోత్రాలను చదివేశాము, అయిపోయింది మన డ్యూటీ అన్నట్లుగా కాకుండా వాటన్నింటినీ కూడా ఆత్మ ప్రగతికి ఏ విధంగా మనం వినియోగించుకోవాలి అంటే మనం ఏ విధంగా మన జీవన సరళిని మార్చుకోవాలి అని తెలుసుకుని ఈ సాధనా పద్ధతులన్నింటినీ మనం చేస్తే అప్పుడు ఆత్మ ప్రగతి అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇలాంటి ఆత్మ ప్రగతి కోసం, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం ఆ దృష్టికోణంతో మాత్రమే ఈ ఆత్మకథను చదవండి అని గురువుగారు మరీ మరీ ఈ అధ్యాయంలో తెలియజేశారు.